అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం పదిహేడవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అర్జున్ అలా ఎప్పుడూ లేడు. ఆర్వీతో అలా ఉంటే వింతగా ఉంది వితికకి. మాలవిక గారు వచ్చి ఇదిగో ఆర్వీ తిను కాస్త, మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో ఏమో అని తినిపిస్తూ ఉంటే వద్దు అంటుంది. ఏ తిను అని అర్జున్ అనగానే నోరు తెరుస్తుంది. మీ అబ్బాయి చూపులతోనే నన్ను భయపెడుతున్నాడు అని కోపంగానే తింటుంది ఆర్వి. అది చూసి అర్జున్ లాస్య ఇద్దరు నవ్వుకుంటారు. అప్పుడే లోపలికొచ్చిన మహేంద్ర గారు వాళ్ళని చూసి ఆర్వి దగ్గరికి వెళ్ళి, సారీ అమ్మా, నిన్ను ఏదేదో అన్నాను, నీతో కావాలని ఎందుకో అన్నీ తర్వాత వివరంగా చెప్తాను, ఇంకెప్పుడు నీకు ఎవరూ లేరని అనుకోకు, నీకు మేమంతా ఉన్నాం కదా, నువ్వు సో నువ్వు ఎవరి దగ్గర కూడా నువ్వు భయపడాల్సిన పనే లేదు, ఎవరికీ సమాధానం ఏమీ చెప్పక్కర్లేదు, అర్థమైందా అని ఆయన ఆర్వి కోసం తెచ్చిన బ్రాస్లెట్ తీసి ఆయనే స్వయంగా ఆమె చేతికి పెడతారు. నీతో నేను చెప్పినవన్నీ నాటకమే, నిన్ను నీ ప్రేమని టెస్ట్ చేయాలనే ఇదంతా చేశాను, నువ్వు నా కోడలుగా ఎప్పుడో నచ్చావు అని అంటారు. అంకుల్ తింటున్న ఆమె నోటిని ఆపి మామయ్య అని పిలువమ్మ అని అంటాడు ఆయన. అలాగే మామయ్య అని అనగానే ఆయన బ్రాస్లెట్ పెడతారు ఆమె చేతికి. వాళ్ళని చూసి ఆదర్శ్ వితికకి ఏమీ తెలియక అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోతారు. ఆర్వి అందరికీ నచ్చింది అని అర్థమవుతుంది. కానీ అర్జున్ ఆర్వీని ఇంత ప్రేమగా. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two. చూస్తాడని ఇద్దరు ఊహించలేదు. అందరూ వచ్చారు. కిందకి రండి త్వరగా అని చెప్పి మహేంద్ర గారు కిందకి వెళ్తారు. ఆదర్శ్, ఆర్వి, వితిక, అర్జున్ మిగులుతారు. ఆర్వి పద అని ముందు వితిక వాళ్ళు వెళ్తుంటే ఆమె చేయి పట్టి ఆపి ఆమె బుగ్గ మీద ముద్దు పెడతాడు అర్జున్. వాళ్ళు చూడలేదనుకుంటూ, కానీ వాళ్ళిద్దరూ చూసేస్తారు. సైలెంట్గా వాళ్ళు వెళ్ళిపోతే కంగారుగా ఉన్న ఆర్వి చెయ్యి పట్టుకొని ఎందుకే ఆ కంగారు, ఏం కాదు పద అని చెప్పి కిందకి తీసుకొని వెళ్తాడు అర్జున్. అందరూ కింద వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళని చూసిన ఆర్వి కంగారు పడుతుంది. బయట లాన్లో సూపర్గా డెకరేట్ చేసిన స్టేజీ మీద ఇద్దరిని కూర్చోబెట్టి ఆర్వి కంగారు ఏమీ లేదు, కూల్ అని చెప్పి వెళ్తారు. మైక్ తీసుకొని మహేంద్ర గారు అందరికీ అనౌన్స్ చేస్తారు. Good evening all of you, తను ఆర్వి నా కోడలు అని ఆమె భుజం పట్టుకుని అందరికీ చూపిస్తూ పరిచయం చేస్తారు. అలాంటి మీటింగ్స్, పార్టీలు అన్నీ కూడా ఆమెకి కొత్త అవడంతో ఆర్వీకి చాలా కంగారుగా ఉంటుంది. ఇంతలో లాస్య అక్కడికి వచ్చి దండలు ఇవ్వడంతో అర్జున్ ఆర్వీ మెడలో పూలమాల వేస్తాడు. ఆ తర్వాత వదిన నువ్వే వెయ్యాలి అని ఆర్వీ చేతికి కూడా దండ ఇస్తుంది లాస్య. అది తీసుకొని అర్జున్ని అలాగే చూస్తూ నిలబడి ఉంటే వెయ్యమని అతను కళ్ళ సైగ చేస్తే ఒక నవ్వు నవ్వి ఎంతో మురిపెంగా అతన్నే చూస్తూ అర్జున్ మెడలో పూలదండ వేస్తుంది ఆర్వి. ఆమె మనసు అనుభవిస్తూ ఉన్న ఆనందం అర్జున్కి పూర్తిగా అర్థమవుతుంది. నిజానికి ఆమె కళ్ళే చెప్తూ ఉన్నాయి ఆమె మనసులో ఉన్న ప్రేమని. అందరూ వచ్చి విషెస్ చెప్పి సెకండ్ ఇచ్చి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటే ఆమె అది తీసుకుని thanks అంటూ కంగారుగా నవ్వుతూ అందరికీ నమస్కారం చేస్తూ ఉంటుంది. అంతలో ఒక వ్యక్తిని తీసుకొచ్చి తను నా బెస్ట్ ఫ్రెండ్ అని మహేంద్ర గారు ఆర్వీని పరిచయం చేస్తారు. హాయమ్మ అని ఆర్వీ చేతిలో ఒక వాల్యుబుల్ గిఫ్ట్ బాక్స్ పెట్టి మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి అంటూ ఆర్వీ తల నిమిరి వెళ్తుంటే శరత్ రాలేదా అని మాలవిక గారు అడుగుతారు. వాడి సంగతి తెలిసిందే కదా, వాడి పంతం వదలలేదమ్మా అని బాధగా చెప్తారు. సరే పద అని ఆయన తీసుకొని మహేంద్ర గారు వెళ్తారు. మెల్లిగా గెస్ట్లంతా కూడా వెళ్ళిపోతుంటే ఆమె ఇంకా టెన్షన్ పడుతూ ఉంటే అర్జున్ ఆర్వి చెయ్యి పట్టుకొని ఎందుకా కంగారు, వాళ్ళంతా నిన్నేం చెయ్యర్లే అని అంటూ ఆమె చెయ్యి పట్టుకొని అక్కడే వాళ్ళ కోసం అరేంజ్ చేసిన చైర్లో ఇద్దరు కూర్చుంటారు. మిగిలిన వారు కొంతమంది వచ్చి అక్షింతలు వేసి వెళ్తూ ఉంటారు. ఇంతకుముందు నువ్వు శారీ కట్టిన ప్రతిసారి నేను నిన్ను అంతగా గమనించలేదు, ఇప్పుడు చూసింది నిన్ను అని అంటే టక్కున కళ్ళు ఎత్తి అతన్ని చూపులు ఎక్కడ ఉంటాయో అవి తెలిసిన ఆర్వి కంగారు పడుతూ ఉంటే ఆర్వి అని ఆమె చెయ్యి పట్టుకొని ఫ్రెండ్ అని అన్నీ చెప్పి తప్పు చేశానే బాబు, అయినా నేనే కదా నిన్ను చూడొచ్చు, తప్పేమీ లేదులే అని అంటాడు అర్జున్. వదులు, అందరూ చూస్తున్నారని మెల్లిగా చేయి విడిపించుకుంటుంది ఆర్వి. నిజంగా చాలా బాగున్నావు, అచ్చమైన తెలుగింటి అమ్మాయిలాగా అని బెస్ట్ కాంప్లిమెంట్ ఇస్తే ఆమె అతన్ని చూసి thanks అంటుంది. నిండు ఆకుపచ్చ చీర, ముత్యాల అంచుతో ఆమె శరీర ఆకృతి వాళ్ళ చీరకి అందం వచ్చినట్టుగా ఉంది. చాలా డీసెంట్గా ఉన్న నగలతో భయంతో కదులుతున్న కాటుక కళ్ళు, అటు ఇటు చూస్తూ ఊపిరి తీసుకున్న ప్రతిసారి కదులుతున్న ఆమె పెదవులు, నాజూకైన మెడ, ఎక్కువైన నగల ఒత్తిడికి ఎర్రగా మారుతుంటే ఆమెని కన్నార్పకుండా చూస్తాడు అర్జున్. అర్జున్, ఆర్వి కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ వచ్చి మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారని మేము ఎప్పుడు అనుకోలేదని వాళ్ళకు ఒక కామెంట్తో పాటు గిఫ్ట్ బాక్స్ కూడా ఇచ్చి కంగ్రాట్స్ చెప్పి వెళ్ళిపోతారు. ఆదర్శ్, వితిక ఇద్దరు పక్కనే ఉండి వాళ్ళని పలకరిస్తూ ఉంటారు. ఆర్వి, ఈ శారీ నీకు చాలా బాగుంది అని చెప్తుంది వితిక. అంతా అత్తయ్య సెలక్షన్ అని చెప్తుంది ఆవిడనే చూస్తూ. తెలుసా చాలా ఓపిక అత్తయ్యకి అని అలాగే చూస్తూ ఉంటుంది. ఏమైంది అంటే భర్త గురించి నేనెప్పుడూ అనుకున్నాను ఎలాంటి వాడు వస్తాడో అని, కానీ ఇంత మంచి అత్తయ్య వస్తుందని మాత్రం నేనెప్పుడూ కూడా అనుకోలేదు వితిక. అత్తయ్య అనే కన్నా అమ్మ అని పిలవాలేమో అని అంటుంది. అలా కాసేపటికి అందరూ ఫుడ్ తింటూ ఉంటారు. ఎవరితోనూ మాట్లాడాలని అర్జున్ అటు వెళ్తాడు. ఆర్వి ఒక్కటే అక్కడ కూర్చొని ఉంటుంది. నా కూతురు పెళ్ళి నేను ఘనంగా చేయాలి, అందరినీ పిలిచి నేనే తన చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళి నా చేతులతో కన్యాదానం చేసి అని అన్నీ చెప్పిన శ్రీనివాస్ గారి మాటలు గుర్తొచ్చి కన్నీరు వస్తూ ఉంటే బలవంతంగా ఆపుకుంటుంది ఆర్వి. ఆర్వి సైలెంట్గా ఉంటే.
ఏంట్రా అది సైలెంట్గా ఉంది, మళ్ళీ నిన్ను పెళ్ళి క్యాన్సిల్ చేయనదు కదా అని భయంగా వితిక ఆదర్శని అడుగుతుంది. ఏమీ కాదు, వెళ్ళి ఏమైందో అడుగు అనగానే అటే వెళ్తుంది వితిక. ఒకతే నుంచొని డల్గా ఉంటే ఏమైంది ఆర్వి, ఎందుకు ఇలా ఉన్నావని అడుగుతుంది. ఏం లేదే, అమ్మా నాన్న గుర్తొచ్చారు, వాళ్ళు ఉండి ఉంటే బాగుండేది కదా, నా పెళ్లి గురించి నాన్న చాలానే కలలు కన్నారని చెప్తూ ఉంటుంది బాధగా. అర్జున్ ఆదర్శ్ దగ్గరికి వచ్చి నువ్వేంట్రా ఇంకా ఇక్కడే ఉన్నావు, వితిక ఏది అని అంటే ఆర్వీ దగ్గరికి వెళ్ళిందిరా, తను డల్గా ఉంది అని ఎందుకో అడగడానికి వెళ్ళింది అని చెప్తాడు ఆదర్శ్. ఆమెను అలా చూసి దానికి ఆంటీ అంకుల్ గుర్తొచ్చి ఉంటారులేరా పద అని అంటూ ఇద్దరూ కలిసి ఆర్వీ దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళాక అదే నిజమవడంతో అర్జున్ ఆర్వీని తన దగ్గరకు తీసుకొని ఎంత బాగా అర్థం చేసుకున్నాడో అర్థమయ్యి షాక్ అవుతారు ఆదర్శ్ వితిక. భలే చెప్పావురా, తను అందుకే బాధపడుతుందని అయినా నీకెలా తెలుసు అని అడిగితే ఏ అమ్మాయినా ఇప్పుడు తన అమ్మ నాన్న ఉండాలని అనుకుంటుంది, అది కామన్ కదా అని ఆర్వీ పక్కకి వెళ్ళి ఆమె చేయి పట్టుకొని ఆంటీ అంకుల్ ఎక్కడ ఉన్నా వాళ్ళు కోరుకునేది నీ సంతోషమే ఆర్వీ, నీ నవ్వు చూసి వాళ్ళు చాలా నవ్వుతారు, అందుకే నటించకుండా నువ్వు నవ్వు, వాళ్ళ కోసం సంతోషంగా ఉండు అనగానే అతని కళ్ళలోకే చూసి అలాగే అని మెల్లిగా పెదవులు కదిలిస్తుంది. ఆమె ఇంత ఇష్టంగా అతన్ని చూస్తుందనేది ఈసారి అర్జున్కి స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటిదాకా అతని బాధని అర్థం చేసుకోవడానికి కారణం ఏంటో అనేది ఈరోజు అర్జున్కి స్పష్టంగా అర్థమవుతుంది. ఆమె ముఖం రెండు చేతుల్లో పట్టుకొని నా కోసం నువ్వు ప్లీజ్ రా, నువ్వు ఇలా బాధపడితే నేను తట్టుకోలేను, నవ్వరా అని అంటూ చెప్తాడు. అలాగే అని నవ్వుతుంది ఆర్వి. అతని కోసం ఆమె అంత కష్టాన్నైనా భరిస్తుంది అని తెలుస్తున్న ప్రతిసారి ఆమె ప్రేమ అతనికి కనిపిస్తూనే ఉంది. డిన్నర్ చేద్దాం రండి అని వితిక పిలిస్తే మీరు పదండి మేము వస్తామని వాళ్ళని పంపించేస్తాడు అర్జున్. అతనికే తెలియకుండా ఆమె అతని కోసం ఇంతలా పరితపిస్తూ ఉందని అర్జున్కి చాలా వింతగా ఉంది. అతని కోసం తెలియకుండా ఇంకా ఎన్ని చేసిందో అని ఆలోచన రాగానే కళ్ళ ముందే ప్రేమించిన వాడు ఇంకొకరితో ఉంటే ఆమె పడిన బాధ అతనికి తెలుస్తూ ఉంటే అలాగే ఆర్వీని చూస్తూ ఉంటాడు. అతని ముఖం మీద చిటిక వేస్తుంది ఆర్వి. పద అర్జున్ మనం కూడా వెళ్దామని చెప్తుంది. అతని చూపులో ఉన్న తేడాని గమనిస్తున్న ఆర్వి అటు చూడు, నిన్ను చూసి ఆ చంద్రుడే మబ్బులు చాటున దాగి నీ అందాలని తొంగి చూస్తున్నాడు తెలుసా, అంత అందం నీది. ఈ అందం ముందు నేను ఎంత అని దాక్కుండిపోతుంది ఆ జాబిలమ్మ. ఇంత అందం నా సొంతమవుతుందని కలలో కూడా అనుకోలేదు తెలుసా అని ఆమెని చూస్తూ చెప్తాడు అర్జున్. నీకు ఏమీ కాలేదు కదా అని తల మీద చేయి పెట్టి చూస్తూ అడుగుతుంది. ఏమీ కాలేదు అంటే మరేంటి ఈరోజు నా మీద పొగడ్తలు బాగా పేలుతున్నాయి? పొగడ్తలు కాదే నిజాలు, అయితే ఇంకా చెప్పు చూద్దాం అని అంటుంది. ఆర్వీకి బాగా నచ్చింది అర్జున్ మొదటిసారి తనని అలా పొగడటం. ఇంకా వినాలని ఆమె మనసు పడే ఆత్రం కావచ్చేమో, అందుకే అడుగుతోంది. చెప్తాను కానీ ఆపకూడదు అని అర్జున్ ఆర్వీ గురించి వర్ణించడం మొదలు పెడతాడు. నీ నగుమోములు కెంపులై పూయగా.
నీ కాటుక దిద్దిన కళ్ళు నన్ను చూడాలని పరితపిస్తే, ఈ ప్రపంచమంతా కనుమరుగైన సమయంలో నీకు నేను తప్ప ఎవరూ లేనంత ప్రేమ నీ కళ్ళల్లో కనిపిస్తే, అబ్బో ఇంకా హహా ఇంకా కావాలా? నీ పెదవులు నాకు ఏమి చెప్తున్నాయో తెలుసా? ఏమని? భయంగా అడుగుతుంది. నా చెలికాడు చెంత చేరగా నన్ను నీ ఊపిరిలో కలిపే మకరందాన్ని తేనెటీగలా జుర్రుకొని ప్రాణం పోయమని ఊరిస్తున్నాయి. అర్జున్ ఆపు అని చుట్టూ చూస్తుంది. నీ బుగ్గల సిగ్గులు ఎర్రగా మారాయి నా తీయటి అదర సంతకం కోసం. ఇంకా చాలు అర్జున్ ప్లీజ్ అని అతని పెదవుల మీద చెయ్యి పెట్టి ఆపేస్తుంది. ఆమె చేతికి ఒక చిలిపి ముద్దు ఇవ్వగానే చెయ్యి తీసేస్తుంది. అందమైన నీ రూపం అందుకోలేని నేను చందమామతో సమానం. నింగి రంగు చీర చుట్టిన వెన్నెలమ్మ నువ్వే జానా. ఏడు రంగుల ఆ హరివిల్లే నిన్ను చుట్టుకుని ఉన్నదే. ఈ అర్జున్ ఇంతకు ముందు చూడని అందమంతా ఎట్లా దాచావే నువ్వు? నింగి విడిచిన తారవోలే నేల మీద నీ నవ్వులు ధ్వనిస్తూ ఉంటే నా మనసునెట్టా ఆపాలి? ఇంత దగ్గరలో నువ్వుంటే చాలు నా హృదయ స్పందన అంతా ఇంతా కాదు, పూర్తిగా నీ వశమైపోతున్నానే. నన్ను నేను మర్చిపోయేంత అందం నా సొంతమైంది ఈరోజు అని ఆమె చేయి పట్టి ముద్దిస్తాడు అర్జున్. వదులు ఏంటిది అని మెల్లిగా చేయి విడిపించుకుంటుంది. అతని కోసం ఆమె ఎంత కష్టాన్నైనా భరిస్తుందని తెలుస్తున్న ప్రతిసారి ఆమె ప్రేమ అతనికి కనిపిస్తోంది. ఆ క్షణం అతని చుట్టూ ఉన్న ప్రపంచం అర్జున్కి కనిపించడం లేదు. ఆమెను గట్టిగా గుండెలకి హత్తుకొని I love you RV అని అంటూ ఆమె చెవిలో చెప్తాడు. అది విన్న ఆర్వి షాక్ అయ్యి అతన్ని దూరం జరిపి అతని కళ్ళల్లోకి చూడలేక తలదించి ఏంటిది అర్జున్, అందరూ ఉన్నారు, నీకు పిచ్చా అంటుంది. అది ఇప్పుడు నాకు పర్ఫెక్ట్ జోడీవి అని ఆమె చెయ్యి పట్టి మిడిల్కి లాగి రా పిక్స్ దిగుదామని పోజిస్తాడు. ఆమె కూడా కాసేపు అన్నీ మర్చిపోయి చెంతనున్న ప్రియుడిని చూస్తూ పిక్స్కి పోజులిస్తుంది. అతనినే చూస్తూ ఉంటుంది. ప్రతి పిక్లో ఆమె కళ్ళలోకి చూస్తే చాలేమో ఆమె అర్జున్ని ఎంతగా ప్రేమించిందో ఇట్టే తెలుస్తుంది అందరికీ. కానీ అది ఎవరూ చూడరు. కెమెరామెన్ అదే పనిగా ముచ్చటగా ఉన్న ఇద్దరిని అతని కెమెరాలో ఇంకా ముద్దుగా బంధిస్తాడు. రిలేటివ్స్ అందరూ వెళ్ళిపోతే ఆర్వి అర్జున్ రండి భోజనం చేద్దురు గాని అని మాలవిక గారు పిలుస్తారు. ఆ ఫంక్షన్కి వితిక పేరెంట్స్ కూడా రావడంతో మోహన్ గారికి అర్జున్ మీద మంచి అభిప్రాయం వస్తుంది. ఆర్వి తల మీద చేయి వేసి మీ అమ్మా నాన్నని దూరం చేసిన దేవుడు ఇంత మంచి ఫ్యామిలీని నీకు దగ్గర చేశాడు, చాలా హ్యాపీగా ఉందిరా, నువ్వెప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని ఆయన చెప్తారు. అలాగే అంకుల్ అని కాసేపు ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. వితిక కూడా ఒక మంచి మ్యాచ్ అనుకుంటున్నాము అంకుల్, నేను మీతో వచ్చి మాట్లాడతాను దాని గురించి అని చెప్తాడు అర్జున్. అతని చెయ్యి పట్టుకొని ఆపుతుంది. నువ్వు చూసావు అంటే అబ్బాయి బాగానే ఉండి ఉంటాడు, ఈ హడావిడి అంతా అయ్యాక మాట్లాడుకుందాం బాబు అని ఆయన చెప్తారు. అలాగే అంకుల్ అంటూ అక్కడితో టాపిక్ అయిపోతే నలుగురు కలిసి ఒక టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటారు. అర్జున్ చాలా thanks రా, ఎలాగోలా ఆదర్శ్ గురించి నువ్వు చెప్తే నాన్న మా పెళ్ళికి ఒప్పుకుంటారని స్వీట్ తింటూ చెప్తుంది వితిక. అసలు కాస్త కూడా బాధ లేదు ఈమెకి అని ఆర్వి అలాగే చూస్తుంది. అర్జున్ని ఎక్కడ ఆమె మాటలకి బాగా బాధపడతాడేమోనని అని అది గమనించిన అర్జున్ నేను బాగానే ఉన్నాను ఆర్వి అన్నట్టు కళ్ళార్పుతాడు. అది అర్థమయ్యే సైలెంట్గా ఫుడ్ తింటుంది. ఈ స్వీట్ చాలా బాగుందన్న తింటున్న వితికకి ఇది ఇంకా బాగుంది అని ఆదర్శ్ ఇంకో స్వీట్ ఆమె నోటి ముందు పెడితే నాకు ఈ హల్వా నచ్చదు అని వద్దు అని అతని చేయి తోస్తుంది వితిక. మీరు తినండి అని అర్జున్ ఆర్వీకి ఇస్తే తింటారు. అరే చాలా బాగుందని అర్జున్ ఆర్వీ కూడా తినడంతో తనకి నచ్చనిదైనా అందరూ బాగుందని తినడం మొదలు పెడుతుంది వితిక. ఆదర్శ్ వితికకి తినిపిస్తూ ఉంటే అలా చూడకపోతే నువ్వు తినిపించవచ్చు కదా అని అర్జున్ అడుగుతాడు ఆర్వీని. అర్జున్ ఆమె సూటిగా అర్జున్నే చూసి నీ చేయి ఉందిగా నువ్వే తిను అని కోపంగా చెప్తుంది. దెయ్యం నైట్కి ఒంటరిగా దొరక్కపో, అప్పుడు చెప్తా నీ పని అని చెవిలో చెప్పి కన్ను కొడతాడు. ఏంటిది వదలను అంటున్నాడు అంటే దాని అర్థం ఏంటి, నైట్ నన్ను ఏం చేస్తాడు అని ఆలోచిస్తుంది ఆర్వి. కథ ఇంకా ఉంది. మరి ఆర్వి అర్జున్ని ప్రేమించిన సంగతి తన డైరీ అర్జున్ చదివాడని ఇవన్నీ అర్జున్కి తెలుసని తెలుసుకుంటుందా? మరోపక్క వితిక ఆదర్శలు ఇంత జరుగుతున్నా తాము ప్రేమించుకుంటున్నామనే సంగతి మాత్రం బయట పెట్టడం లేదు. అయినా కూడా అర్జున్ ఆర్వి వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. మరోపక్క వితిక ఆదర్శ్తో ప్రేమ నటిస్తూనే మరి అర్జున్ని కూడా అంత అడ్మైరింగ్గా ఎందుకు చూస్తోంది? కొంపదీసి ఏదైనా తేడా చేస్తుందంటారా ఏంటి? మరి ఆర్వి అర్జున్ల మధ్య ఎలాంటి అడ్డు రాదు కదా? తెలుసుకోవాలంటే ఛానల్.